మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ఫలితాలు వచ్చాయి, టీడీపీ గెలిచింది. అయితే దాన్ని వైసీపీ సుప్రీం కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే వైసీపీ జగన్ అభిప్రాయాలతో ఏకీభవించలేదని అర్థమవుతుంది. ఇప్పుడు వైసీపీ ఏం చేయబోతుంది? సుప్రీంకోర్టుకి వెళ్తుందా? ఏం చేయబోతుంది? ప్లాన్ ఏంటి?
యా, నిన్నంతా కూడా ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా హోరెత్తింది, పులివెందుల ఎన్నికలు రద్దు అవుతాయి, ఇది చంద్రబాబు షాక్ అని. ఎందుకంటే పులివెందుల అండ్ ఒంటిమిట్ట ఈ రెండు చోట్ల ఓడిపోయిన, పులివెందుల్లో ఓడిపోయిన తుమ్మల హేమంత్ రెడ్డి, ఇక్కడేమో ఒంటిమిట్ట ఇరగం సుబ్బారెడ్డి ఇద్దరు కూడా నిన్న పిటిషన్ వేశారు. వాళ్ళు వేసింది ఏంటంటే ఈ ఎన్నికలు రద్దు చేసి మళ్ళీ రీపోలింగ్, అది కూడా కేంద్ర బలగాల ఆధ్వర్యంలో రీపోలింగ్ చేయాలని చేశారు. అయితే కూటమి ప్రభుత్వం స్ట్రాటజిక్గా ఒక మూవ్ వేసింది. అదేంటంటే రెండు చోట్ల మాత్రం మళ్ళీ ఎన్నికల్ని, ఎర్రబల్లి, కొత్తపల్లి ఈ రెండు చోట్ల మళ్ళీ ఎన్నికల్ని రీపోలింగ్ని పెట్టింది. సో రీపోలింగ్ అనే అంశము అది వీళ్ళు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది తప్ప మేము ఇంటర్వ్యూన్ కామని హైకోర్టు చెప్పేసింది.
ఓకే.
సో ఇప్పుడు ఒక రకంగా జగన్కి అది షాకింగ్ అని అనుకోవచ్చు. ఎందుకంటే ఫైనల్గా జనాలు ఎలా చూస్తున్నారు అనేది పక్కన పెడితే తెలుగుదేశం మీడియా అంతా కూడా హోరెత్తించి ఇది జగన్ అరాచకానికి ప్రజలిచ్చిన తీర్పు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. మరోవైపు వైసీపీ వాళ్ళు ఇది భయంకరమైన అరాచకం, తెలుగుదేశానికి 683 ఓట్లు వచ్చాయి పులివెందుల్లో, అది కూడా వాళ్ళే వేశారు, తెలుగుదేశం వాళ్ళు వేశారు, అదే వైసీపీకి వచ్చాయి, వైసీపీకి వచ్చింది కూడా తెలుగుదేశం వాళ్ళే వేశారు.
వైసీపీకి వచ్చింది, వాళ్ళే.
సో ఇంతకంటే దౌర్భాగ్యం ఏం లేదు. ఎందుకంటే మా వాళ్ళని ఎవరు రానివ్వలేదు, మీరు ఓట్లు వేయలేదు, మా వాళ్ళు ఓట్లు వేయనప్పుడు 683 మాకు ఎలా వస్తాయి? నిజంగా ఫెయిర్గా జరిగితే 683 వైసీపీకి రావడం ఏంటి? సో వాళ్ళకి 6735 రావడం ఏంటి? అంత ఘోరమైన పరిస్థితి వైసీపీకి ఉంటే జగనే ఓడిపోయి ఉండేవాడు కదా, అక్కడ అవినాష్ రెడ్డి ఓడిపోయేవాడు కదా. సో అంత వ్యతిరేకత లేదని అందరికీ తెలుసు, క్లియర్గా ఇది రిగ్గింగ్ జరిగిందనేది అందరికీ తెలుసు ఇక్కడ. సో కానీ ఏంటంటే ఇప్పుడు ఎలాగైపోయిందంటే తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు కమ్ వాట్మే తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తారు. వాళ్ళు మేధావుల, చదువుకున్న వాళ్ళ, చదువులేని తేడా లేదు. ఇంతకుముందంటే మేధావులు కొంత బ్యాలెన్స్గా ఆలోచించే పద్ధతి ఉండేది, ఇవాళ అది లేదు. సైడ్ తీసుకునేసారు. సైడ్ తీసుకొని నువ్వు మా సైడ్ లేకపోతే నువ్వు మా ఎనిమే అని కూడా మనలాంటి వాళ్ళని కూడా ముద్ర వేసి కింద కామెంట్లు అదే పెడుతుంటారు.
అవును.
అంటే నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నావా లేదనేది క్రైటీరియా, అవతలోని విమర్శిస్తున్నావా లేదనేది కూడా మాకు సంబంధం లేదు. మనం ఏంటంటే రెండు వైపులా తప్పులు ఉంటే రెండు వైపులు చెప్తాం. నేను గతంలో జగన్ కూడా ఇలాగే స్థానిక ఎన్నికల్లో అప్రజాస్వామికంగా ఏకగ్రీవాలు చేయించడం, రిగ్గింగ్లు చేయించడం జగన్ కూడా చేశాడని చెప్తున్నాం మనం.
ఉమ్,
సో ఈ బాటం లైన్ ఏంటంటే నేను చెప్తున్నది, ఇప్పుడున్న డెమోక్రటిక్ మోడల్లో ఏ పొలిటికల్ పార్టీ కూడా ఇంకొక పొలిటికల్ పార్టీకి భిన్నంగా ఏమీ లేదు, హెచ్చు తగ్గులు ఉన్నాయంతే.
ఉమ్, ఉమ్. రెండు. ఉమ్,
అంత తప్ప భిన్నమైన రాజకీయాలు, లేకపోతే డెమోక్రసీని కాపాడే రాజకీయాలు, లేకపోతే పీపుల్ సెంట్రిక్ పాలిటిక్స్ అనేది ఏ పార్టీ కూడా చేయట్లేదు మెయిన్ స్ట్రీమ్ పార్టీలు అంతా.
ఉమ్, లేదు. ఓకే.
సో ఇవి మాట్లాడే వాళ్ళు ఎవరంటే ఇండివిజువల్స్ లాగా మిగిలిపోయారు తప్ప, చిన్న చిన్న పొలిటికల్ పార్టీలు ఏమన్నా ఉంటే ఉంటాయి తప్ప వేరే ఏ పార్టీ కూడా ఇవాళ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి మెయిన్ స్ట్రీమ్ పార్టీలు ఏవి కూడా భిన్నంగా లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు చేస్తున్న ఏదో పద్ధతులు అధికారంలోకి రావాలనేది నెంబర్ 1. అధికారంలోకి వచ్చినాక ప్రతిపక్షాలని కానీ లేకపోతే ఒక్కొక్కసారి మిత్రపక్షాలను కూడా బలహీనపరిచి, ప్రతిపక్షాలను అయితే కంప్లీట్గా నిర్వీర్యం చేసి పొలిటికల్గా చంపేసి మనమే అధికారంలో ఉండాలి అన్న పద్ధతిలో.
ఉమ్, ఉమ్,
అంటే ఇంతకుముందు పార్టీ లాయల్టీ అనేది కనీసం ఉండేది, అంటే కాంగ్రెస్ వాది అనేవాళ్ళు, కమ్యూనిస్టు అనేవాళ్ళు, లేకపోతే బీజేపీ వాది అనేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ అది కూడా పోయింది, పార్టీ లాయల్టీ అనేది కూడా పోయింది.
ఉమ్, ఉమ్, ఓ,
ఒక పార్టీలో గెలుస్తాడు, జంప్ అవుతాడు, మళ్ళీ ఇటు వస్తాడు, మళ్ళీ అటు పోతాడు. ఏ పార్టీ అయినా ఒకటే. ఇవాళ అధికారమే భావజాలంగా మారిపోయింది.
ఆ, ఆ,
అది తెలుగుదేశానికి లేకపోతే వైసీపీకి అందరికీ ఇదే వర్తిస్తుంది.
ఉమ్,
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా చేసి మనమే ఎన్నికల్లో గెలవాలి అనేది వైసీపీ చేసింది.
ఉమ్, ఓకే.
దాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ సపోర్ట్ చేసింది.
ఉమ్,
ఇప్పుడు తెలుగుదేశం కూటమి, ఇక్కడ బీజేపీ కూడా ఉంది, సో డబుల్ ఇంజన్ సర్కారు.
ఉమ్,
సో వీళ్ళు కూడా ఇప్పుడు అదే పద్ధతిలో ఒక పులివెందుల ఆఫ్టర్ ఆల్ జడ్పీటీసీ అది గెలిచినా ఓడినా వీళ్ళకి ఏమీ జరగదు, కానీ మొత్తం యంత్రాంగాన్ని అక్కడ మోహరింపజేసి మినిస్టర్లంతా అక్కడికి పంపించి డిఐజీ స్థాయి వాళ్ళని పెట్టి పోలీసులను పెట్టి ఒక 7-8 వేల మందిని చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి, కమలాపురం కావచ్చు, ఇటు నియోజకవర్గాల పక్కన అనంతపురం కావచ్చు, ఇటు పక్క అంతా తీసుకొచ్చి అక్కడ మోహరింపజేసి వైసీపీ వాళ్ళని ఓట్లు వేయనీయకుండా పోలీసులను ఉపయోగించి వాళ్ళని అరెస్టులు చేసి చివరికి అభ్యర్థులను కూడా అక్కడికి పోనీయకుండా బూత్ ఏజెంట్లు లేకుండా బూత్ ఏజెంట్లు తీసుకొచ్చిన ఫామ్ 12ని చింపేసి, సో ఇలాగంతా చేస్తే వాళ్ళకి మెజార్టీ వచ్చింది.
అవును. ఎన్నికలు. అవును. మోహరించి. అవును. అవును. ఉమ్, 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 ఓకే. ఉమ్,
దీనివల్ల ఏమి సాధించాలి అనేది ఎవరు కూడా ఆలోచించట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చంద్రబాబు కూడా ఏంటంటే ఏమి సాధించాలి దీని నుంచి అనేది కాకుండా జగన్ ఏదో ఒక రకంగా వీకన్ అయిపోయాడని చూపించాలి.
ఉమ్. చేయాలి. ఉమ్,
ఒక పక్క ఏందో ఆంధ్రజ్యోతి లాంటి వాళ్ళే జగన్ భయం చాలా స్ట్రాంగ్ అవుతున్నాడు, జగన్ భయపెడుతున్నాడు, తెలుగుదేశం డిఎన్ఏలోనే ధైర్యం అనేది లేదు అని రాస్తున్నారు.
ఆ, రాస్తున్నారు. ఆ,
మరోపక్క ఏంటంటే వీళ్ళు ఏం చేయదలుచుకున్నారంటే జగన్ బలహీన పడిపోయాడు, జగన్ పులివెందల్లోనే ఇది లేదు, పరువు పోయింది అనేది చేయాలని.
ఓడిపోతే. ఉమ్, ఉమ్,
ఇది ఎవడు నమ్ముతాడా నమ్మడా అనేది ఇప్పుడు అది కూడా లేదు.
ఉమ్,
మామూలుగా మనకి హిట్లర్ కాలంలో ఉన్న ఒక ప్రిన్సిపల్ ఏంటంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే జనం నమ్ముతారని. అది ఆ కాలంలో అయ్యుండొచ్చు, ఎందుకంటే అప్పుడు ఇంత మీడియా లేదు, ఇంత వ్యవహారం లేదు.
అవును.
ఇవాళ మీడియా ఉంది, సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది, ప్రతి ఒక్కరూ ఎవరు కూడా సాక్షిలో వచ్చిందని నమ్మట్లేదు, జ్యోతిలోనో ఈనాడులో వచ్చిందని నమ్మట్లేదు.
ఇంకో వచ్చింది. అవును.
ఎక్కడొచ్చింది వార్త అని అడుగుతున్నారు. లేదా చాలామంది తెలివైన వాళ్ళు లేకపోతే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు టైటిల్ చూడగానే చెప్పేస్తున్నారు, ఇది ఆంధ్రజ్యోతిలోనో ఈనాడులోనో వచ్చి ఉంటుంది, లేదా తెలుగుదేశం మీడియాలో వచ్చి ఉంటుందిలే అంటారు.
అవును.
కాబట్టి వాళ్ళు నమ్మదలుచుకున్నది నమ్ముతారు. ఎందుకంటే ఇప్పుడు 40% వైసీపీకి ఓట్లు వేశారంటే 40% తెలుగుదేశం ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు. అట్లాగే 40% తెలుగుదేశానికి ఉంటుంది. వీళ్ళు ఏం చెప్పినా వైసీపీ వాళ్ళు చెప్పినా వాళ్ళు నమ్మరు. ఒకవేళ నమ్మినా వాళ్ళు అట్టే ఉంటారు. సో వాళ్ళు కన్విన్స్ కాదలుచుకోరు. వాళ్ళకి తెలిసిన ఇప్పుడు ఈ 683 ఓట్లు లేకపోతే ఇక్కడ రిగ్గింగ్ జరిగిందనేది తెలుగుదేశం వాళ్ళకి తెలీదా? తెలుసు. కొంతమంది పోస్టులు పెడుతున్నారు, మేము ఇవన్నీ చూడదలుచుకోలేదు అని కూడా పెడుతున్నారు, అంటే మేము పట్టించుకోదలుచుకోలేదు అని కూడా ఓపెన్గానే పెడుతున్నారు. జరిగింది అవును ఏంటి అంటున్నారు.
అవునండి.
సో అలా అయిపోయింది. బహిరంగంగా మాట్లాడినా మాట్లాడకపోయినా మామూలుగా కాన్వర్జేషన్స్లో అవును సార్ మా వాళ్ళకి వీళ్ళేం చేశారు, మీకు భవిష్యత్తు ఉంటే మీరు చేసుకోండి అన్న పద్ధతిలోకి వెళ్ళిపోయింది ఇప్పుడు. సో కోర్టులు కూడా చాలా చోట్ల చేతులు ఎత్తేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
అవును. అవును.
ఈవెన్ రాహుల్ గాంధీ డీటెయిల్గా ఆయన ప్రూవ్ చేశాడు, 1,00,000 ఓట్ల పైన ఎట్లా మిస్యూజ్ అయిందనేది, 5 రకాలుగా ఎలా మిస్యూజ్ అయిందో ఆయన మహదేవపుర నియోజకవర్గంలో డీటెయిల్గా ఆయన ప్రజెంటేషన్ ఇచ్చాడు.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఎవ్రీ ఆయన చెప్పిన ప్రతి మాటకి ప్రూఫ్ ఉంది. అయినా కూడా కోర్టు దాన్ని పట్టించుకోకుండా ఈసీని కోర్టు అడగకుండా చేస్తుంది.
ఎటువంటి వివరణ అడగలేదు.
ఒకే ఒక ఇదేంటంటే ఇప్పుడు 69, 65 లక్షలకు సంబంధించి మాత్రమే కోర్టు బీహార్లో 65 లక్షల ఓట్లను తొలగించారు.
అబ్బా!
అందులో 22 లక్షలు మంది చనిపోయారని చెప్తున్నారు. మరి బూతు వారి లెక్కలు ఇవ్వాలి కదా, ఏ బూతు దగ్గర ఎంతమంది చనిపోయారు అనేది లెక్కలు ఇవ్వాలి కదా, ప్రకటించాలి కదా, అవేమీ చేయలేదు. దాన్ని ప్రకటించమని కోర్టు అడిగింది. అదే ఇప్పుడు పెద్ద ఎత్తున ఇది వస్తుంది, కోర్టు ఈ స్థాయిలో అడిగింది.
ఓకే.
ఎందుకంటే ఆ మధ్య దుష్యంత్ దవే అని ఒక 40 ఏళ్ల అనుభవం ఉండి 3 సార్లు సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న దుష్యంత్ దవే ఏం చెప్తున్నా అంటే, మోడీ వచ్చినాక దాదాపు ఒకరిద్దరు మినహాయింపులు వదిలేస్తే ప్రతి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా న్యాయాన్ని ఫెయిల్ చేశారు ఈ దేశంలో, ప్రజల పక్షాన్ని లేరు, ప్రజలకి అన్యాయం చేశారు అని ఆయన ఓపెన్గా మాట్లాడుతున్నారు.
ఓకే.
సో ఆయనేమి భయపడట్లేదు.
అలా ఉంది.
సో ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టులో 3 సార్లు బార్కి ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇవన్నీ తెలుసు, ఏం చేస్తారు చూద్దాం, నిరూపిస్తాను నేను అన్న పద్ధతిలో ఆయన డేరింగ్గా మాట్లాడు.
ఓకే.
దానికి సమాధానం లేదు. అంటే ఒకే ఒక హోప్ ఏంటంటే న్యాయ వ్యవస్థ నిష్పక్షపాతంగా ఉంటుంది. సో ఇప్పుడు ఓపెన్గా రిగ్గింగ్లు చేసుకొని పులివెందుల్లో రిగ్గింగ్ చేశారు వీళ్ళు, అన్యాయంగా వీళ్ళే ఓట్లు వేయించుకున్నారు అనేది అందరికీ తెలుసు.
అది కూడా
వీళ్ళు ఏమడుగుతున్నారు, ఆ వెబ్కాస్ట్ పుట్టి బయట పెట్టమనండి, సీసీటీవీ బయట పెట్టమనండి అని అడిగారు. కొంతమంది సాక్షులు కూడా ఇచ్చారు, జమ్మలమడుగు నుంచి ఇదిగో వీళ్ళు వచ్చి ఇక్కడ ఓట్లు వేశారని. కానీ కోర్టు దాన్ని పట్టించుకోకుండా పిటిషన్ కొట్టేసింది. సో ఇంకా ఏకైక మార్గం సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. సుప్రీంకోర్టుకి వెళ్తే అది ఏమవుతుందో కూడా తెలియదు. సో ఇది పరిస్థితి ఇవాళ. అంటే బలం ఉండేవాడిదే అధికారంలో ఉంటే ఏమన్నా చేసుకోవచ్చు, ప్రజలకి 4 మెతుకులు ఇదిలిస్తే వీళ్ళు మూసుకొని ఉంటారు.
అధికారం.